హీరోయిన్ SAIPALLAVI, ఈవిడికి ఉన్నంత పొగరు ఏ హీరోయిన్కి ఉండదు, ఈవిడికి బాగా బలుపు ఎక్కువ, అందుకే తెలుగు సినిమాలు చేయట్లేదు అని అనుకుంటారు. రీసెంట్గా ఆవిడని ఓ ఇంటర్వ్యూలో కూడా ఎవడైతే నాకేంటి, ఆడు చిరంజీవి అయితే నాకేంటి, బాలకృష్ణ అయితే నాకేంటి, విక్రమ్ అయితే నాకేంటి అని మాట్లాడింది. విషయం ఏంటంటే, విక్రమ్తో ఓ సినిమా ఆఫర్ వచ్చింది. అప్పుడు ఓ జర్నలిస్టు, మీరు విక్రమ్తో నటిస్తున్నారు, మీరు బ్యాలెన్స్ చేయగలరా? విక్రమ్ నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు, మీరు బ్యాలెన్స్ చేయగలరా? అపరిచితుడు లాంటి యాక్షన్ మూవీస్లో అద్భుతంగా నటించాడు విక్రమ్, మీరు బ్యాలెన్స్ చేయగలరా? మీకు కేవలం డ్యాన్స్ మాత్రమే వచ్చు, అంతంత మాత్రం పర్ఫార్మెన్స్ అనే అనుకుంటున్నారు కదా అని అడిగితే దానికి చెప్పింది, చిరంజీవి గారి పక్కన భోలాశంకర్ సినిమాలో నాకు అవకాశం వచ్చింది, నాకు నచ్చలేదు, నో చెప్పాను. విక్రమ్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, నా పాత్రకు మాత్రమే నేను న్యాయం చేస్తాను. డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తాను, యాక్ట్ చేయమన్నప్పుడు యాక్ట్ చేస్తాను, ఏడవమంటే ఏడుస్తాను. అవతల వాళ్ళు ఎంత సీనియర్ అయినా నాకు సంబంధం లేదు. నా పాత్రకు న్యాయం జరగట్లేదు అనిపిస్తే నేను ఆ సినిమా చేయను. ఉదాహరణకి భోలాశంకర్లో వచ్చింది, కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎక్కడ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా మా నిర్మాత, మా దర్శకుడు, మా హీరో అని వాళ్ళు వాళ్ళే డబ్బా కొట్టుకుంటారు తప్ప హీరోయిన్కి వాల్యూ ఇవ్వరు. హీరోయిన్ ఒక డ్యాన్స్ చేసే ఐటమ్ గర్ల్ లాగా తెలుగు వాళ్ళు వాడుకుంటారు. అందుకనే నేను ఆ సినిమా చేయలేదు. విశ్వంభర సినిమాలో కూడా SAIPALLAVIకి ఒక క్యారెక్టర్ వచ్చింది ఒక హీరోయిన్గా, కానీ ఇదే సేమ్ కాన్సెప్ట్. ఎక్కడ నిలబడ్డా ఏం మాట్లాడినా వాళ్ళ గురించి వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు తప్ప హీరోయిన్ గురించి ఏమాత్రం ఎలివేషన్స్ ఉండవు. హీరోయిన్కి అసలు వాల్యూనే ఉండదు. దీని కారణంగానే నేను సినిమా చేయను. అలాగే విక్రమ్ అయినా సరే, ఎవరైనా సరే, ఎంత సీనియర్ అయినా సరే ఆ పాత్ర నాకు నచ్చితే నేను చేస్తా, లేదంటే లేదు, ఎవడైతే నాకేంటి. ఇది SAIPALLAVI మాట తీరు. కేవలం SAIPALLAVI తన టాలెంట్ని మాత్రం, తన డ్యాన్స్ని మాత్రమే నమ్ముకొని ఇండస్ట్రీలో ఉంది. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలం. స్కిన్ షోకి పరిమితమైతే అవ్వలేదు మిగతా హీరోయిన్స్ లాగా. అదే కనుక జరిగితే ఆ రూట్ వేరు. తెలుగులో ఈ పాటికి ఓ 50 సినిమాలు అయిపోయి ఉండేవి. స్కిన్ షో చేయదు, ఎక్స్పోజ్ చేయదు, ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేయదు కాబట్టి ఇక్కడ వాళ్ళకి నచ్చలేదు SAIPALLAVI. సో అది నా ఎక్స్ప్లెనేషన్. మీకు నచ్చితే, నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.